విశాఖలో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు జరుపుతూ ఉన్నారు. అయితే 9 రోజుల పాటు నవరాత్రులు ఇక్కడ జరుపుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఇక్కడ శివాజీపాలెంలో ఉండేటువంటి వేప చెట్టు వీధిలో ఇక్కడ వినాయకుడిని పెట్టి ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు చేశారో ఏంటో చెప్పండి. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు చేశారు? ఈరోజు ఏం చేశారు కార్యక్రమం?
ఈరోజు మనం అన్నదానం చేస్తున్నాను. మనం గత 40 సంవత్సరాలుగా మనం చేస్తున్నాం ఇక్కడ. మా ఫాదర్స్ నుంచి ఇక్కడే చేస్తున్నారు. మనం ప్రతి సంవత్సరం మొత్తం గేమ్స్ అన్నీ పెడతాం అనమాట. మొత్తం చిల్డ్రన్స్కి, మొత్తం ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు అన్నీ మొత్తం ప్రతి సంవత్సరం 11 రోజుల పాటు పెడతాం ఇక్కడ మనం. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నదానం కూడా చాలా గొప్పగా చేస్తాం. 3000 నుంచి 5000 వరకు చాలా గొప్పగా అన్నదానం అనేది జరుపుతాము. Thank you.
హ్యాపీగా చేస్తారు. అదే మీరు చెప్పండి, ఇప్పుడు ఈరోజు వినాయక చవితి వేడుకలు అదే కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు కార్యక్రమంగా ఏం చేశారు ఈరోజు వినాయకుడికి?
ఈరోజు కార్యక్రమంగా మేము అన్నదానం అనేది ఏర్పరిచాం. ఒక 3000 మందికి భోజనాలు అవి వండించాం. అలాగే పులిహోర అన్ని ఐటమ్స్ అన్నీ అందుబాటులో పెట్టాం అందరికీ. సో ఇలా ప్రతి ఇయర్ మేము 5000 నుంచి 3000 మెంబర్స్ వరకు మేము అన్నదానం అనేది చేయిస్తాం ప్రతి ఇయర్. అలాగా అందరూ కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా అలాగే చేయిస్తాం ఈ 9 రోజుల పాటు. అలాగే మా కమిటీ, మా డాడీస్, మా ఫాదర్స్, మా మావయ్యలు అందరూ మాకు సపోర్ట్ చేస్తారు బాగా.
ఈ 9 రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు శివాజీపాలెంలోని వేప చెట్టు వీధిలోనే ఎంతో ఘనంగా చేస్తూ ఉంటారు. అదే ఇక్కడ ప్రత్యేకత ఏమిటండి?
vinayaka చవితి మహోత్సవాలకి శుభాకాంక్షలు. అలాగే ఎస్ఎస్సి వి సెట్లు యూత్ శివాజీ సెట్లు యూత్ కుర్రోళ్ళందరూ కూడా ఇక్కడ మొత్తం సుమారు కనీసం నేటికి 30 సంవత్సరాల నుంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా నవరాత్రులు చేస్తారు. నవరాత్రులు చేసిన దానికి వాళ్ళ వెనకాల చిన్నరాజు అని, కేబుల్ రావణ్ అని, అలాగే పెద్దలు కూడా ఉన్నారు చాలామంది. వీళ్ళందరూ సపోర్ట్తో యువత అయితే మటుకి ఇప్పటి వరకు నేటికి 30 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం నవరాత్రులు చేస్తున్నారు. అలాగే నవరాత్రులు చేసేటప్పుడు నైట్ 9 రోజులు కూడా ఏదో ప్రోగ్రాం, ఒకరోజు కుర్చీలాటని, ఇంకో రోజు ఏదో ప్రోగ్రాం, ప్రతిరోజు ఏదో ప్రోగ్రాం పెడుతూ అవన్నీ దీపారాధన అని, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, అదే కుంకుమార్చన అన్నీ చేయించారు. ఈ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా, అన్న సమారాధన కార్యక్రమం పెట్టారు. అది 3 నుంచి 5 వేల మందికి పెట్టారు. అయితే అన్నదానం కూడా పలు విధాల అన్ని విధాలు కూడా ఎవరిని అడిగినా కాదనుకుంటే యువత అంటే వీళ్ళకంటూ ఒక గుడ్ will ఉంది.
శివాజీ సెటిల్ యూత్ కుర్రోళ్ళు అంటే ఒక మంచి గుడ్ will ఉంది. ఆ గుడ్ will మీద ఎవరిని అడిగినా కాదనకుండా ఎవరు తోచిన రీతిలో వాళ్ళు దాన సాయం ఇచ్చారు. వాళ్ళు అంటే ఈ సెటిల్ యూత్ కుర్రోళ్ళ తరపున వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను.
అంటే ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ చేస్తూ ఉన్నారు. అదే బొమ్మ కూడా ఎంతో చక్కగా రెండు సింహాల మధ్య కనిపిస్తూ ఉంది. అంటే చూస్తూ ఉంటేనే ఎంతో చక్కగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉండే ప్రజలందరూ
vinayaka చవితికి ప్రతి సంవత్సరం కూడా శ్రీ శివాజీ సెట్ల కోర్టు వారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఒక 30 సంవత్సరాల నుంచి ఇక్కడ బొమ్మ పెట్టడం, 9 రోజుల వరకు. ఫస్ట్ రోజు భజన, రెండో రోజు కోలాటం, మూడో రోజు కుంకుమ పూజ, అలాగే ఐదో రోజు మనం అన్నదానం. ప్రతి సంవత్సరం కూడా ఒక 3000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ చాలామంది కూడా భక్తులు ఉన్నారు. వాళ్ళు ప్రతి వారు కూడా అన్నదానం పెడతామని కానీ అందరూ కూడా ఒకరు బియ్యం, ఒకరు పప్పు, ఒకరు నూనె, అలాగే ధన సహాయం చేస్తారు. ఆ సహాయంతో మిగతా మా కమిటీ వాళ్ళు అందరూ మిగతా డబ్బులు వేసుకొని అన్నదానం చేస్తాం. ఆ వినాయకుడు ప్రతి కూడా అందరికీ మా వార్డులో జనాలందరికీ కూడా ఆయా ఆరోగ్యాలతో అందరినీ కూడా చూసి అతని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది అంటే ప్రజలు ఎంతమందికి చెప్తున్నారు?
ఇది యాక్చువల్గా ఇది ఒక 3000 మందికి సార్. ఇది యాక్చువల్ ఇప్పుడుది కాదు, ఇది గత 40 సంవత్సరాల నుంచి అవుతుంది. ఇది అంటే మా చిన్నప్పటి నుంచి మా ఫాదరాలు కూడా అప్పటి నుంచి 40 years నుంచి ఇలాగా చేస్తూ ఇలాగా పెద్ద కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు భారీగా చాలా విరాళాలు ఇచ్చారు చాలామంది. అన్న సందర్భం కూడా దీనికి కూడా గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాలకి ఈ విగ్రహదాత మన కేబుల్ పోలబంబ కేబుల్ నెట్వర్క్ సందక వెంకటరమణ గారు, ఆయనే స్పాన్సర్డ్ 30 సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంది. గత మా లాస్ట్ టైం 2500 అయితే ఈ ఇయర్ 3000 అలా పెంచుకొని వెళ్తున్నాం మేము. అలా జరుగుతుందండి. అయితే.
40 సంవత్సరాల నుంచి అండి ఈ కార్యక్రమం చేస్తున్నాము. గణపతి నవరాత్రులు గ్రామ సభ్యులందరూ మాకు సహాయ సహకారాలు అన్ని విధాలా అందిస్తున్నారు. దానికి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కూడా ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు అనగానే ఇక్కడ నవరాత్రులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. వేపచెట్టు వీధి శివాజీ పార్కు వద్ద జరిగినటువంటి వినాయక చవితి వేడుకలు ఇంకెంత గత 30 ఏళ్ళుగా కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సత్యప్రసాద్తో వెంకట్, 6K news, Visakhapatnam.